హాయ్ మిత్రమా, వీడియో ఓపెన్ చేసినావు కదా, ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూడు. మొత్తం చూస్తే తెలంగాణ ప్రభుత్వం యొక్క మెడలు ఎట్లా వంచాలి, జాబ్ క్యాలెండర్ ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, తరతరాల నుంచి తెలంగాణలో నిరుద్యోగులు పడుతున్నటువంటి వేదనకు, ప్రస్తుతం నువ్వు పడుతున్న వేదనకు, భావితరాలకు ఇలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చూసి ఈ వీడియోలో చెప్పే మాటలు కరెక్ట్ అనిపిస్తే దాన్ని అమలు చేస్తే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నా. నీకు కరెక్ట్ అనిపిస్తే పది మందికి షేర్ చేయి. పది మందికి షేర్ చేసి నీకు అనిపించినటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో దాల్చు. సో విషయంలోకి వెళ్తే, నేను కొద్ది రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, కొద్ది రోజులు గత నెలల నుంచి గమనిస్తున్నా, ఈ అశోక్ నగర్లో ఉన్నటువంటి మన తోటి మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పల్లెల నుంచి వస్తారు, గ్రామాల నుంచి వస్తారు. గ్రామాల నుంచి వచ్చి ఉద్యోగం సాధించుదాం, అయ్యావా పేరు నిలబెడదాం, సక్సెస్ అయిదాం, నలుగురికి ఆదర్శంగా నిలుద్దామని వచ్చిన నిరుద్యోగులు ఈరోజు రోజున పడ్డారు. కొంతమంది ఏమైపోయారంటే ఈ యొక్క ఉద్యమాలకే పరిమితం అయిపోయారు. ఈ పరిస్థితి దేనివల్ల వచ్చింది? మీ పాలకుల వల్లనే, రాజకీయ నాయకుల వల్ల మాత్రమే వచ్చింది పరిస్థితి. చదువుకుందామని వచ్చినోడు ఈరోజు ఉద్యమాలు మాత్రమే చేస్తాడు. కేవలం యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని యూట్యూబ్లో నిరంతరం మాట్లాడుతాడు. కొంతమంది ఎవరైతే కొంతమంది ఈ రకంగా మాట్లాడుతున్నారో వాళ్ళు యూట్యూబ్లో కుస్తీ పడతారు, చదువులు బంద్ చేసిర్రు, యూట్యూబ్లో కుస్తీ పట్టడం స్టార్ట్ చేసిర్రు. ఇంకా కొంతమంది వాళ్ళకే తినకంగా తినకంగా జాబ్ వస్తుంది, రావచ్చు రాకపోవచ్చు. కొంతమంది విద్యార్థులు ఈ యూట్యూబ్ వల్ల, ఈ యూట్యూబ్లలో మాట్లాడడం వల్ల, నలుగురు వీళ్ళని మెచ్చుకోవడం వల్ల, అంటే నలుగురు అంతమంది కోసం వీళ్ళు మాట్లాడతారు కాబట్టి ఆటోమేటిక్గా వీళ్ళని ఫాలో అవ్వడం జరుగుతుంది. నాలాంటి ఇంకొంతమందిని ఫాలో అవ్వడం జరుగుతుంది. ఈ ఫాలో అవ్వడం ఈ వీళ్ళని ఆసరా తీసుకొని వీళ్ళే యాపులు పెట్టి క్లాసులు అమ్ముకుంటారు. మరి వీళ్ళకేమొస్తుందో వాళ్ళకేమొస్తుందో అర్థం కాదు. అంటే ఇక్కడ గమనించి చూస్తే ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదు కాబట్టి ఏదో ఒక దాన్ని వచ్చిన దాన్ని ఉపాధిగా మార్చుకొని నాలుగు పైసలు సంపాదించుకునే ప్రయత్నం చేస్తాను. అంటే ఇప్పుడు వీళ్ళకు వీళ్ళ బాధకు ఆవేదనకు కారణమైంది మీరే. ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇవే. మీరు ఇస్తా అన్న హామీలకు నమ్మి ఇల్లును వదిలి, తల్లిని వదిలి, అన్ని వదిలిపెట్టి వచ్చి ఇక్కడ ప్రిపేర్ అయితే ఉద్యోగం రాకపోవడం వల్ల, మిమ్మల్ని ప్రశ్నించడం వల్ల, ఫాలోవర్స్ రావడం వల్ల చదువు సంధ్య పక్కకు పెట్టి ఇట్లా నాయకుల్లాగా తయారైతే వీళ్ళని మీరు ఏమంటారు? వీళ్ళు నిరుద్యోగులు కాదు, బీఆర్ఎస్ చేస్తున్నటువంటి కుట్ర, నిరుద్యోగులను కొంతమందిని బినామీలుగా మార్చుకొని ఇట్లా కుట్ర చేస్తారంటారు.
మరి ఇక నిరుద్యోగం అంటే మాట్లాడద్దా? ఇక మాట్లాడితే దొంగలు అంటారు, కుట్రలు అంటారు. సో ఇదంతా కరెక్ట్ కాదు. వాళ్ళు మనల్ని అనడు, మనం వాళ్ళని అనడు, మనం ఓట్లేసి వాళ్ళని బిచ్చమడుకున్నాడు, వాళ్ళని గెలిపించి మనం బిచ్చమడుకున్నాడు ఉద్యోగాలు, ఇదంతా ఇదంతా నడవదు ఇక. కాబట్టి మనం అందరు సపోర్ట్ తీసుకుందాం. పృథ్వీరాజ్ అన్నతో మొదలుపెట్టి విఠల్ సార్, పృథ్వీరాజ్ అన్న, విఠల్ సారు, మన మైపాల్ అన్న, ఓయూలు ఉన్నటువంటి మిగతా ఇంకా సోదరులందరూ, అజనార్దన్ అన్న, అస్మా, ఇంకా కొంతమంది మాట్లాడేవాళ్ళు చాలామంది, వాళ్ళందరూ ముందుకొచ్చి మాట్లాడితే వాళ్ళను బీఆర్ఎస్ బినామీలు అంటారు, బీఆర్ఎస్ కార్యకర్తలాగా బా చిత్రీకరిస్తారు. ఇక మన అశోక్ సార్ని అయితే కేసులే మొత్తం, స్టూడెంట్స్ మీద కేసులే, అశోక్ సార్తో ఉన్నటువంటి స్టూడెంట్స్ మీద కేసులే, అశోక్ సార్ మీద కేసులే. ఉన్నదే ఒక్కడు మాట్లాడేటోడు, ఒక్కరిని కూడా మాట్లాడకుండా చేసే ప్రయత్నం చేస్తారు. నోరు గొంతు విప్పే ప్రయత్నం చేసి నానా రకాల హింసలు చేసే ప్రయత్నం చేస్తారు. మరి ఎవడు మాట్లాడాలి? ఇప్పుడు అశోక్ సార్ ఏమంటాడు? అశోక్ సార్ మాట్లాడేది ఆయన క్లాసుల కోసం, ఆయన డబ్బులు ఆయన డబ్బులు సంపాదించుకోవడానికి, కోర్సు చేయడానికి అని చెప్పేసి ఆయన బదనాం చేసే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఆయనకు మన ద్వారా ఉపాధి వస్తుంది కాబట్టి చేస్తానని అనుకుందాం. మరి మన మనకు ఉపాధి వస్తుంది కాబట్టి మన వల్ల ఆయన బతుకుతాడు కాబట్టి ఆయన కృతజ్ఞత భావం కొద్దీ, కృతజ్ఞత కోసం, నిరుద్యోగుల గోసల కోసం మాట్లాడుతానని అనుకో అనుకోవచ్చు కదా. మీరు ఈ రకంగా ఎందుకు చిత్రీకరిస్తారు? ఎస్, నిరుద్యోగుల గోసలు ఆయనకు తెలుసు కాబట్టి, అశోక్ సార్ తెలుసు కాబట్టి ప్రతిసారి ముందటుండి మాట్లాడతాడు. వీళ్ళ సొమ్ము తింటానా, వీళ్ళు బాధపడద్దు, వీళ్ళు కష్టాలకు లోను కావద్దు, వీళ్ళ తరపున నేనున్నా అని ఆ శివుడు ఎట్లయితే ఆలాహలం మింగి జనాన్ని కష్ట కాపాడుతాడో అశోక్ సార్ కూడా మా అట్లా మాట్లాడతానని చెప్పేసి అనుకోవచ్చు కదా. అట్లా అనకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడతాడు. సో ఇదంతా ఇదంతా ఇవన్నీ ఇవన్నీ ఉత్తమ ముచ్చట్లు ఎంత మాట్లాడుకున్నా ఉత్త కథనే. కానీ మనం చే చేయబోయేది ఏంటంటే ఎలాంటి జాబ్ నోటిఫికేషన్ రాకుండా, ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేయకుండా, ఆ జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత కల్పించకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తే ఖచ్చితంగా ఎన్నికలను బహిష్కరించాలి. నువ్వు ఓటేయద్దు, మీ ఇంట్లో నోటు వేయద్దు, మీ ఊళ్ళో నోటు వేయద్దు. దీనికి సంబంధించి కార్యాచరణ సిద్ధం చేద్దాం. తెలంగాణలో ప్రతి జిల్లా తిరుగుదాం. ప్రతి జిల్లా తిరిగి ప్రతి జిల్లాలో గ్రంథాలయం ఉంది. ప్రతి గ్రంథాలయంలో కుప్పలు కుప్పలు ఉన్నారు జనాలు, కుప్పలు కుప్పలుగా ప్రిపేర్ అవుతారు. ప్రతి ఒక్కరిని చైతన్యపరుస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి బస్సు యాత్ర చేసి ఏ విధంగా నిరుద్యోగులను చైతన్యపరిచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినామో అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల బహిష్కరణ చేయాలి. దీనికి సంబంధించి ఎవరు సపోర్ట్ తీసుకోనో ప్రతి ఒక్కరు సపోర్ట్ తీసుకుందాం. అశోక్ సార్తో అశోక్ సార్ దృష్టికి తీసుకుపోదా, ఇది తీసుకుపోదాం, అశోక్ సార్తో మాట్లాడదాం. ఇంకా తెలంగాణలో చాలామంది ఇంటలెక్చువల్స్ ఉన్నారు. ఆ పృథ్వీరాజ్ అన్న కావచ్చు, విఠలన్న కావచ్చు, ఇంకా మైపాల్ యాదవ్ అన్న, ఓయూ క్యాంపస్లో చాలామంది నేతలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, అన్నలు ఉన్నారు. వాళ్ళకు కూడా ఆ ఆలోచన వచ్చే ఉంటుంది. కానీ మనం అందరం తీసుకుపోదాం, రిక్వెస్ట్ చేద్దాం. రాబోయే స్థానిక సంస్థలల్లా జాబ్ క్యాలెండర్ వేయకుండా, ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ వేయకుండా వీళ్ళు ఎన్నికల కోసం తగతాలు ఆడిపోతారు, ఢిల్లీకి పోతారు కదా. నలభై రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గర ధర్నా ఎత్తారట. మరి ఇక్కడ ఉన్న సంగతి ఇడిచిపెట్టి ఎట్లా పోతారో చూద్దాం. పోనీ వాళ్ళ వాళ్ళు పడని, కానీ వాళ్ళ బాధ వాళ్ళు పడని, వాళ్ళ వాళ్ళ వాళ్ళు తీర్చుకొని మనం చేద్దాం. ఇవ్వడం ఓటేయద్దు, ఎన్నికల్ని బహిష్కరించాలి. ఏ జిల్లాలో కూడా ఏ జెడ్పీటీసీ ఏ ఎంపీటీసీ ఎలక్షన్ జరిగినా కూడా తెలంగాణలో నిరుద్యోగుల యొక్క సెగ తగులుతుంది, ఇలా సెగ తాకుతుంది. ఖచ్చితంగా వీళ్ళు ఓట్లు లేరు, ఏనియరు. పోలింగ్ శాతం అనేది మొత్తం పడిపోవాలి. పడిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా సంచలనమైన వార్తలు రావాలి. ఎవడైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి మోసం చేసి మళ్ళీ మాట తప్పుతాడో వానికి మాట తప్పకుండా ఖచ్చితంగా మాట ఇచ్చినామంటే దాన్ని నెరవేర్చే విధంగా ఉంటేనే మాట ఇయ్యాలనే విధంగా వణుకు పుట్టాలంటే ఖచ్చితంగా ఎలక్షన్లు బహిష్కరించాలి. ఎలక్షన్లు బహిష్కరిస్తే నువ్వు ఓట్లేసి వాడిని బతలాడుకునేంద్ర భయ్ అనేది నా కాన్సెప్ట్ నీకు అక్కడ అర్థమవుతుందా? మనమే ఓట్లేసి మనం మన ఓట్లు వేసిన తర్వాత వాడు అధికారంలోకి పోయినాక వాడు మనం మాట వింటాడు. కాబట్టి ఇప్పటికైనా మనం సోయికి వచ్చి, ఇప్పటికైనా మించకపోయింది ఏం లేదు, ఇప్పటికైనా మనం సోయికి వచ్చి ఈ ఎలక్షన్స్ని బహిష్కరించే ప్రయత్నం చేద్దాం. మన జాబ్ క్యాలెండరు, మన జాబ్స్ మనం సాధించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఈ అడక తినే బతకద్దు, అడక తింటే ఆకలి తీరది. గద్దరన్న చెప్పినట్టు, మన గద్దరన్న చెప్పి ఎక్కడున్నాడో తెలియదు కానీ ఆయన చెప్పినట్టు ఈ అడక తింటే మన ఆకలి తీరది. మనది మనం సాధించుకోవాలి. మీరు ఇస్తానే చక్కగా ఇచ్చేది ఉంటే మాకు అసలు మాట్లాడే అవసరం మాకేమున్నది? ఎక్కడో లైబ్రరీలోనో ఎక్కడో రూములో ఎక్కడో కూర్చొని సపరేట్గా చదువుకుంటాం. ఈ పరిస్థితిని మీరు మీ వల్లనే ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి ఇక ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఇంప్లిమెంట్ చేస్తే దానికి ఒక తేదీ, ఒక పద్ధతి, ఒక లెక్క పత్రం అనేది ఉంటే దానికి అనుకూలంగా ఏ జాబ్కు ఎవడు ఎలిజిబుల్ ఉంటాడో దానికి అనుకూలంగా ప్రిపేర్ అవుతాడో, వానికి నౌకరు చేసుకుంటాడు, లేదంటే ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటాడు, ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటాడు. ఈ ప్రిపేర్ అయ్యే గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయిపోయి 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 ఒక్కొక్కరు చూస్తే బాధ అనిపిస్తుంది నిజంగా. అక్కడ ఏజ్ అయిపోతుంది, ఉద్యోగం వస్తలేదు, ఇక్కడ ఏజ్ అయిపోయింది ఉద్యోగం వస్తలేదు అని చెప్పేసి ఇన్ని రకాల టై ఇక్కడ సమయం ఎంత వృధా చేసి ప్రైవేట్ కంపెనీలలో ఉద్యోగానికి కోసం ఇన్ని రోజులు ఏం పీకినావు అని చెప్పేసి అక్కడ ప్రైవేట్ ఉద్యోగాలకు ఇచ్చేటోడు వాడు అడుగుతారు. అక్కడ నల్లముఖం, ఇంటికాడ నల్లముఖం, చదువు ఏం పీకినవరా అని చెప్పేసి ఊళ్ళల్లో వీళ్ళ కథ. ఇదంతా ఎట్లుంటే మళ్ళీ ఆదూరొచ్చి అరవై వేల ఉద్యోగాలు సంవత్సరంలో ఇచ్చినామని చెప్పేసి అయినది ఎంత బాధ కానీ అరవై వేల ఉద్యోగాలు ఇస్తే నీకు ఇంటికాడ నీకు నౌకరు ఎందుకు వస్తలేరా అని చెప్పేసి ఊళ్ళల్లో వాళ్ళు వాళ్ళు ఎంత అవమానపరచరు ఊళ్ళల్లో.
ఇదంతా జరగ ఇదంతా పోవాలంటే మనం ఖచ్చితంగా ఈ ఎన్నికలను బహిష్కరించాలి. ఎన్నికలను బహిష్కరించి జాబ్ క్యాలెండర్ సాధించుకునే ప్రయత్నం చేయాలి. దానికోసం నేను సంకల్పించిన ప్రతి ఒక్కరిని జాగృతం చేద్దాం. ప్రతి ఒక్కరి లైబ్రరీ తిరిగే విధంగా అశోక్ సార్ని తీసుకొని అందరిని తీసుకొని చైతన్యపరిచే విధంగా రూపాయి రూపాయి జమ చేసుకుని అయినా కూడా ఈ ఎన్నికలను బహిష్కరించే ప్రయత్నం చేద్దాం. దీనిపై మీ అభిప్రాయం ఏందో కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇట్లా చేస్తే తప్ప జాబ్ క్యాలెండర్ వస్తుందని నాకు అనిపిస్తలేదు. మీ అభిప్రాయం ఏందో కూడా చెప్పండి. జై హింద్, జై తెలంగాణ, జై నిరుద్యోగి.